హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో వీకెండ్ రోజు అంటే సాటర్డే మార్నింగ్ నేను ప్రిపేర్ చేసినటువంటి బ్రేక్ఫాస్ట్ని అయితే మీతో షేర్ చేస్తాను. చూస్తుంటేనే తెలుస్తుంది కదా, నేనైతే బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు అయితే చేశానండి. యాక్చువల్గా నా వ్లాగ్స్ కనుక రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నేనైతే వీక్ డేస్ మొత్తము కూడా రాగి జావనే బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటాము. ఓన్లీ వీకెండ్స్ అంటే సాటర్డే సండే మాత్రమే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తానన్నమాట. సో ఈ సాటర్డే అయితే నేను బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు ప్రిపేర్ చేశాను. అది కూడా 3 రకాలుగా పెసరట్టు అనేది చేశానండి. సో నేను ఏ విధంగా చేస్తాను అని అయితే మీతో క్లియర్గా షేర్ చేస్తాను. అండ్ అలాగే నా స్టైల్లో నేను చేసేటటువంటి చట్నీని కూడా ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెసిపీ అనేది మీకు కూడా తప్పకుండా హెల్ప్ అవుతుంది. సో ముందుగా అయితే ఇక్కడ నేను చట్నీకి ప్రిపేర్ చేస్తున్నానండి. సో దీనికోసం అయితే కొన్ని పచ్చిమిర్చిని చక్కగా వాష్ చేసుకుని అయితే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకుని ఫ్రై చేసుకున్నాను. సో అవి 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత కొన్ని పల్లీలను కూడా వేసుకుని దీంట్లోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని ఫ్రై చేస్తాను. యాక్చువల్గా నేను టిఫిన్లోకి ప్రిపేర్ చేసేటటువంటి ఈ చట్నీస్ని ఫ్రై చేయడానికి ఎక్కువ ఆయిల్ అనేది వేయనండి, చాలా లెస్ ఆయిల్తోనే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ పోపు కూడా పెట్టను అనమాట. ఎప్పుడన్నా గారెలు కానీ అలా చేసినప్పుడు చట్నీస్కి పోపు అనేది పెడుతూ ఉంటాను. సో ఇట్లానే లైట్గా ఆయిల్ అనేది వేసుకుని ఫ్రై చేసుకుంటాను. ఇక్కడ చూడండి, పల్లీలు అలాగే పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కొన్ని కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటాను. కొంతమంది చట్నీ గ్రైండ్ చేసుకునేటప్పుడు కొబ్బరి ముక్కలు అనేవి డైరెక్ట్గా యాడ్ చేస్తారండి. సో అలా కాకుండా లో ఫ్లేమ్లోనే ఒక 3 మినిట్స్ పాటు మనం పచ్చిమిర్చితో పాటుగానే ఈ కొబ్బరి ముక్కల్ని కూడా ఒకసారి ఫ్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. సో చట్నీ టేస్టే మారిపోతుంది అనమాట, చాలా మంచి ఫ్లేవర్గా అయితే రెడీ అవుతుంది. కొబ్బరి ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లోనే ఒక గుప్పెడన్ని పుట్నాల పప్పును కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఆ వేడికి మనకి పుట్నాల పప్పు కూడా చక్కగా ఫ్రై అవుతుంది కదా. సో that మనకి చట్నీలో మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మనం ఫ్రై చేసుకున్నటువంటి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ టేస్ట్ అనేది మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా తెలుస్తూ టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నాకైతే ఇవన్నీ కూడా చల్లగా అయిపోయాయి. ఇప్పుడైతే వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. సో ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసిన తర్వాత దీనిలో టేస్ట్కి తగినంత ఉప్పు అలాగే కొద్దిగా జీలకర్రని వేసుకుని గ్రైండ్ చేసుకుంటాను. ఫస్ట్ వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి చట్నీ అనేది పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకున్నటువంటి చట్నీ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. సో ఇంతే అండి, పెసరట్టుకి కాంబినేషన్గా నేను ప్రిపేర్ చేసినటువంటి చట్నీ అయితే ఇదే. ఈ చట్నీకి ఇంకా టేస్ట్ యాడ్ అవ్వాలి అని అనుకుంటే నేను ముందుగా చెప్పినట్లుగా పోపును కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. బట్ నేనైతే తక్కువ అనమాట, చాలా రేర్గా వేస్తూ ఉంటాను ఈ చట్నీలకి పోపు అనేది. సో డైరెక్ట్గా తీసుకున్నా బాగుంటుంది, అండ్ పోపు వేసుకున్నా కూడా మనకి మధ్య మధ్యలో ఆ పోపు దినుసులు అనేవి తినేటప్పుడు తగులుతూ అండ్ కరివేపాకు ఫ్లేవర్తో టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో టిఫిన్ కోసము చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్కి ముందు రోజు నైట్గానే నేను పెసలు నానబెట్టానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఒక కప్పు పెసలు తీసుకున్నాను. ఈ ఒక కప్పు పెసలకైతే 2 స్పూన్స్ బియ్యం కూడా వేసుకున్నానండి. మనం బియ్యం వేసుకోవటం వల్ల పెసరట్టు వేసుకునేటప్పుడు కూడా మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ అంతేకాకుండా టేస్టీగా కూడా, అంటే క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది కదా బియ్యం వేయటం వల్ల. సో మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా నానబెట్టినటువంటి పెసలను అయితే బాగా 3-4 టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసిన తర్వాత దీన్ని అయితే మిక్సీలో వేసుకుని టేస్ట్కి సరిపడినంత ఉప్పు అలాగే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ 2 శనగలు కూడా కనిపించాయి కదా, ఏంటా అనుకుంటున్నారా? అవైతే పెసల్లో వచ్చాయండి. సో నేనైతే చూసుకోలేదు, బట్ శనగలు కూడా ప్రోటీనే కదా, సో మంచిది అని చెప్పేసి అయితే దీనిలోనే వేసేసి గ్రైండ్ చేసుకున్నాను. సో చూడండి, ఈ విధంగా చక్కగా మనకి ఈ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకుంటే మనకి రెగ్యులర్గా వేసుకునేటటువంటి దోశ బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. ఇక్కడైతే నాకు పెసరపిండి కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనకి పెసరట్టు అనగానే గుర్తుకొచ్చేది పైన వేసుకునే స్టఫ్ అనమాట. సో దానిలో మెయిన్గా వచ్చేసి అల్లం అండి. పెసరట్టు అనగానే అందరికీ గుర్తుకొచ్చేది అల్లం ఫ్లేవరే కదా. సో ఇక్కడైతే నేను 2 ఇంచెస్ అల్లం ముక్కని తీసుకుని చక్కగా ఫైన్గా కట్ చేసుకున్నాను. దీనితో పాటుగానే 2 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, అలాగే 3 మీడియం సైజు ఆనియన్స్ని కూడా ఫైన్గా చాప్ చేసుకుని కొద్దిగా జీలకర్ర వేసి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే దోశలు అయితే స్టార్ట్ చేశానండి. అసలు ట్విస్ట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. అన్నీ కూడా రెడీ అయిపోయాయి. మా husband అయితే లేట్గా నిద్రలేస్తారండి వీకెండ్స్ అయితే. సో అలా నిద్ర లేచిన తర్వాత అయితే ఇద్దరము కలిసి గ్రీన్ టీ అయితే తాగాము. గ్రీన్ టీ తాగిన తర్వాత తనకి వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేశారనమాట, బయటికి వెళ్ళే పని ఉంది అని చెప్పి. సో యాక్చువల్గా వాళ్ళు ఫ్రైడే నైటే ప్లాన్ చేసుకున్నారంట. ఆ విషయం నాతో చెప్పాలి కదా, అలా చెప్పకుండా సైలెంట్గా కూర్చున్నారు, మర్చిపోయారంట చెప్పడము. సో గ్రీన్ టీ తాగిన తర్వాత అలా టీవీ చూస్తూ ఉండగా వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేశారు, ఎక్కడున్నావు అని చెప్పి. అప్పుడు గుర్తొచ్చిందంట తనకి. సో లేదు లేదు నేను బయటికి వెళ్ళిపోవాలి, నీ వీడియోస్ అవి ఇవి ఆపేసి నాకు త్వరగా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయి అని చెప్పేసి అయితే అన్నారు. సో ఇంకేం చేస్తాం చెప్పండి, అటు videos chutney shoot చేసుకున్నాను అండ్ పెసరపిండి బ్యాటర్ కూడా వీడియో షూట్ చేసుకున్నాను కదా. దోశలు ఒక్కటే షూట్ చేసుకుంటే ఒక వీడియో అనేది వస్తుంది అని మనం హోప్ అనమాట. సో నేనైతే ఇట్లా అనుకుని, లేదులే నువ్వు అనుకున్న టైంకి నేను బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను అని చెప్పి కొద్దిగా హడావిడి హడావిడిగా అయితే దోశలు అనేది వేసానన్నమాట.
సో అలా ఉంది ఈ వీకెండ్ అయితే మా ఇంట్లో టిఫిన్ దగ్గర గందరగోళము. తను మర్చిపోయి నాకు హడావిడి పెట్టేశారండి లాస్ట్ మినిట్లో. సో చూడండి ఇక్కడ దోశలు కూడా షేప్లెస్లో ఉన్నాయి. సో షేప్స్ అనేవి పట్టించుకోకండి ఈ వీడియోలో అయితే. ఇంకా హడావిడిగా చేశాను కాబట్టి ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసి వెంట వెంటనే స్పీడ్గా చేసేసానమాట. సో నేను ముందుగా చెప్పాను కదా 3 రకాల దోశలు అని, చూసారా ఇందాక నేను ఫస్ట్ దోశ అయితే ప్లెయిన్ దోశ అయితే వేశాను. అదేనండి పెసరపిండితోనే ప్లెయిన్గా వేశాను. ఇంకా తర్వాత అయితే ఇది ఆనియన్ అనమాట. సో చక్కగా ఆ కింద ఫ్లేమ్ అనేది ప్యాన్ మొత్తానికి, ఈ పెనం మొత్తానికి కూడా ఫ్లేమ్ వచ్చేటట్టుగా చూసుకుంటే మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా కాలుతుంది. చూడండి మనకి ఎక్కడా కూడా దోశ అనేది ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి పర్ఫెక్ట్గా నేనైతే ఇక్కడ ఐరన్ ప్యాన్ మీద వేస్తున్నాను కాబట్టి మనకి టేస్టీగా కూడా ఉంటాయి. నెక్స్ట్ మూడో రకం దోశ అయితే కారం దోశ అండి. నా husband కి అయితే చాలా ఇష్టము ఈ విధంగా కారం దోశలు వేస్తే కనుక. సో ఈ విధంగా పెసరపిండితోనే దోశ వేసి దానిపైన కారం అనేది వేసేస్తాను. సో నేనైతే ఫస్ట్ టైం అండి వినటము, పెసరపిండి మీద పెసర దోశ మీద కారం ఏంటి, నార్మల్ దోశ మీద కదా వేసుకునేది అని అంటే, లేదు లేదు ట్రై చేయొచ్చు కదా అని అన్నారు ఒకరోజు. అలానే ట్రై చేశాను, తనకైతే చాలా బాగా నచ్చింది. ఇక అప్పటి నుంచి ఈ విధంగా ఒక్కొక్కటి అయితే వేస్తూ ఉంటానన్నమాట. సో చూసారు కదా, తనకి ఇచ్చేటటువంటి 3 దోశలు కూడా 3 రకాలుగా వేసి అయితే తనకి బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అయితే కంప్లీట్ చేశాను. సో ఈ విధంగా అయితే దోశలన్నీ వేసానండి. ఫైనల్గా అయితే తనకి ఈ బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అనేది సర్వ్ చేస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ముందుగా ప్రిపేర్ చేసినటువంటి చట్నీ అయితే వేశాను. అండ్ మనకి పెసరట్టు అనగానే కాంబినేషన్గా గుర్తుకొచ్చేది ఎక్కువగా అల్లం చట్నీ. అల్లం చట్నీ ఉంటే చాలు కదా పెసరట్టుకి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో అలానే ఈ నేను వేసినటువంటి 3 రకాల దోశలు కూడా సర్వ్ చేసేసాను. ఇంకా నేనైతే దోశలు వేసుకోలేదండి ఇంకాను, ఎందుకంటే తనకి లేట్ అయిపోతుంది అని హడావిడి పెట్టేస్తున్నారు కదా. సో అందుకోసమని తన వరకే దోశలు అయితే వేసి టిఫిన్ ప్లేట్ అయితే రెడీ చేసేసాను. చూసారు కదా అండి, హడావిడిగా చేసినా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. సో దోశలు కదా అండి, ఏ విధంగా వేసినా కూడా టేస్ట్ బాగుంటాయి. బట్ కాకపోతే నేను ముందుగా చట్నీ అనేది కొద్దిగా టైం తీసుకుని స్లోగా ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి దాంట్లో వేసినటువంటి సాల్ట్ కానివ్వండి, స్పైసీనెస్ కానివ్వండి పర్ఫెక్ట్గా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది చట్నీ అనేది. సో పెసరట్టు తెలియంది ఏముందండి, మనం ఈ అల్లము, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి కంపల్సరీగా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా అయితే నా husband కి బ్రేక్ఫాస్ట్ అనేది పెట్టేశాను. ఏదైతే ఏముందిలేండి, కొద్దిగా హడావిడి చేసినా కూడా తనకి వెళ్ళాలి అని అనుకున్న టైంకి నేను బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసి పెట్టాను.
సో తను లేట్ అవ్వకుండా వెళ్తున్నారు అని తనకు హ్యాపీ, నాకు కూడా ఒక వీడియో వచ్చింది అని నాకు హ్యాపీ అండి. సో ఈ విధంగా ఉంటుందన్నమాట యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసేవాళ్ళు. సో ఒక వీడియో తీయటానికి వాళ్ళు పడేటటువంటి తిప్పలు అంతా ఇంత కాదు. చూసే వాళ్ళకి ఏం తెలుసండి, ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఆ వీడియోస్ వెనుక ఉండే కష్టం ఏంటో తీసే వాళ్ళకే తెలుస్తుంది. సో ఇదే అనమాట ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ టైంలో జరిగినటువంటి ఒక చిన్న ఫైట్తో అయితే మా బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయింది. సో ఇదే అండి సాటర్డే మార్నింగ్ అయితే నేను ప్రిపేర్ చేసినటువంటి పెసరట్టు అండ్ చట్నీ. ఈ రెసిపీ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ breakfast recipe కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.